చాలా డార్క్ చాక్లెట్స్లో తప్పనిసరిగా ఉపయోగిస్తున్నారు బ్రెజిల్ నట్స్ని. రీజన్ ఏంటంటే వాటిలో కలిగి ఉన్న అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలే. సెలేనియం ఎక్కువగా కలిగి ఉన్న బ్రెజిల్ నట్స్ వల్ల చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ఇవి మన బాడీలో మంటలు, వాపులు, నొప్పులను తగ్గిస్తాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి, హార్ట్ని కాపాడుతాయి, స్కిన్కి రక్షణ కల్పిస్తాయి, అధిక బరువును తగ్గిస్తాయి, టెన్షన్ నుంచి ఉపశమనం కలిగిస్తాయి. వీటిని తింటే జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. మగవారిలో స్పెర్మ్ కౌంట్ పెరిగేందుకు కూడా ఇది దోహదపడతాయి. బ్రెజిల్ నట్స్లో పోషకాలు చాలా ఎక్కువ, తినేందుకు మంచి రుచి కలిగి ఉంటాయి. సౌత్ అమెరికాలోని బ్రెజిల్ అడవుల్లో ఓ జాతి చెట్టు నుంచి వీటిని పండిస్తున్నారు. అందుకే వీటిని బ్రెజిల్ నట్స్ అని పిలుస్తున్నారు. ప్రజెంట్ వీటిని బ్రెజిల్తో పాటు సౌత్ అమెరికాలోని వెనిజులా, కొలంబియా, పెరూలో కూడా పండిస్తున్నారు. మిగతా ఖండాల్లో కూడా వీటిని పండించే ప్రక్రియ మొదలైంది. బ్రెజిల్ నట్స్లో ఉండే సెలేనియం అనే పోషకం మన బాడీకి ఎంతో అవసరం. దానివల్ల విషపూరిత వ్యర్థాలు మన శరీరంలోకి రాకుండా ఉంటాయి. బాడీని చల్లగా ఉంచడంలో సెలేనియం ఉపయోగపడుతుంది. వరల్డ్ వైడ్ 100 కోట్ల మంది సెలేనియం కొరతతో బాధపడుతున్నారు. బ్రెజిల్ నట్స్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతం చేసి గుడ్ కొలెస్ట్రాల్ను పెంచి హార్ట్ హెల్త్ను కాపాడుతుంది. మనకు ఎంతో అవసరమైన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈ నట్స్లో ఉంటాయి. బ్రెజిల్ నట్స్లో ఉండే మెగ్నీషియం, విటమిన్ ఈ కూడా కొలెస్ట్రాల్ను బ్యాలెన్స్ చేస్తాయి. సీజనల్ వ్యాధుల నుండి కూడా ఈ నట్స్ మనల్ని కాపాడతాయి. మూడ్ బాగోని వారు, టెన్షన్లో ఉండేవారు బ్రెజిల్ నట్స్ను ఓ 4 తింటే చాలు, బ్రెయిన్లో సెరటోనిన్ కెమికల్ చక్కగా పనిచేసేలా చేస్తాయి. బ్రెయిన్ యాక్టివ్గా మారి టెన్షన్, హెడేక్, ఆందోళన వంటి మాయమవుతాయి. చక్కగా నిద్ర కూడా పడుతుంది. థైరాయిడ్ గ్లాండ్ బాగా పనిచేసేలా చేస్తుంది. మన బాడీలో హార్మోన్స్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వాలంటే ఆ థైరాయిడ్ గ్లాండ్ చక్కగా ఉండాలి. బ్రెజిల్ నట్స్లో ఉండే selenium, omega 3 fatty acids, vitamin C మన స్కిన్ మెరిసేలా, సాగేలా చేస్తాయి. మృదువైన కోమలమైన స్కిన్ వచ్చేస్తుంది. ఈ నట్స్ ఏజింగ్ని మ్యాక్సిమం కంట్రోల్ చేస్తుంది. భగభగ మండే సూర్యుడి ఎండల నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే బ్రెజిల్ నట్స్ తింటూ ఉండాలి. జుట్టును కాపాడుకునేందుకు బ్రెజిల్ నట్స్లో ఎల్ ఆర్జినిన్ అనే అమైనో యాసిడ్ ఉంది. మగవారిలో బట్టతల రాకుండా చేసే లక్షణం దీనికి ఉంది. ఈ గింజలను ఎంత ఎక్కువగా తింటే అంతలా జుట్టు పెరుగుతుంది. బాడీలో సెల్స్ పాడవకుండా చేసే లక్షణం బ్రెజిల్ నట్స్కు ఉంది. సెల్స్ పాడైతే వాటిని బాగు చేస్తాయి కూడా. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఈ రోజుల్లో చాలామందికి క్యాన్సర్ వస్తుంది. కారణం సెల్స్ పాడైపోవడమే. ఆ భయానకమైన వ్యాధి బారిన పడకుండా మనకు ఎంతో మేలు చేస్తాయి ఈ బ్రెజిల్ నట్స్. మన బాడీకి కావాల్సిన పోషకాలు, మెంటల్లీ మనం చక్కగా ఎదిగేందుకు, హెల్దీగా ఉండేందుకు ఏం కావాలో అవన్నీ బ్రెజిల్ నట్స్లో ఉన్నాయి. ప్రజెంట్ వీటి ప్రొడక్షన్ తక్కువగా ఉండడం వల్ల కొంచెం కాస్ట్లీగా ఉంటున్నాయి. అయినప్పటికీ వీటిలో ఉన్న బెనిఫిట్స్ వల్ల పీపుల్ వీటిని తింటున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.